Hi friends, welcome to our channel Telugu Teaching Vlogs. ఇప్పుడిప్పుడు ఎదురు చూస్తున్న టెట్ ఫలితాలు నేడే. అలాగే మెగా డిఎస్సి కోసం ఎదురు చూస్తున్న నోటిఫికేషన్ కూడా త్వరలో జూలై 1న టెట్తో పాటుగా వస్తుంది. దాని సంగతి చూద్దాం. 1న మెగా డిఎస్సి షెడ్యూల్, 16,347 పోస్టులు భర్తీకి సిద్ధం. అదే రోజు టెట్ పరీక్షకు కూడా కేబినెట్లో సుదీర్ఘ చర్చ, ఆమోదం. రాష్ట్రంలో ఉపాధ్యాయ కొలువుల భర్తీకి టీడీపీ కూటమి సర్కారు వడివడిగా అడుగులు వేస్తోంది. నిరుద్యోగుల కలను సాకారం చేసేందుకు తాజాగా కీలక నిర్ణయం తీసుకుంది. ఎన్నికలకు ముందు ఇచ్చిన మెగా డిఎస్సి హామీని సాకారం చేసే దిశగా ప్రభుత్వం చర్యలు చేపట్టింది. మెగా డిఎస్సి నోటిఫికేషన్, టెట్ నిర్వహణకు జూలై 1న షెడ్యూల్ విడుదల చేసేందుకు పాఠశాల విద్యాశాఖ కసరత్తు చేస్తోంది. మెగా డిఎస్సికి సోమవారం కేబినెట్ ఆమోదం లభించింది. దీంతో మొత్తం 16,347 పోస్టులు భర్తీ చేసేందుకు మార్గం సుగమమైంది. ఎన్నికలకు ముందు గత వైసీపీ ప్రభుత్వం ఇచ్చిన 6,100 పోస్టుల డిఎస్సి నోటిఫికేషన్ను రద్దు చేయనున్నారు. జీవో త్వరలో జారీ కానుందని అధికార వర్గాలు తెలిపాయి. మరోవైపు ఎన్నికలకు ముందు నిర్వహించిన టెట్ పరీక్షల ఫలితాలను 2 రోజుల్లో విడుదల చేయనున్నారు. అదే ఈరోజు. ఆ ఫలితాలు విడుదల చేసిన తర్వాత మళ్లీ టెట్ నిర్వహిస్తారు. తొలుత టెట్ నిర్వహించాలా లేదా అనే విషయమై కేబినెట్లో చర్చించారు. తాజాగా బీఈడీ, డిఎడ్ కోర్సులు పూర్తి చేసిన వారికి మేలు చేసేలా మరోసారి టెట్ నిర్వహించాలని నిర్ణయించారు. మానవ వనరుల అభివృద్ధి శాఖ మంత్రి నారా లోకేష్ సూచన మేరకు ఈ నిర్ణయం తీసుకున్నారు. గత ప్రభుత్వంలో ఒక్క టీచర్ పోస్ట్ కూడా భర్తీ చేయనందున ఈ ప్రభుత్వం మెగా డిఎస్సిని వీలైనంత వేగంగా పూర్తి చేయాలని భావిస్తోంది. గత 5 ఏళ్ల పాటు నిరుద్యోగులు డిఎస్సి కోసం ఎదురుచూశారు. ఎన్నికలకు ముందు ఫిబ్రవరిలో హడావిడిగా నోటిఫికేషన్ జారీ చేసిన పరీక్షలు నిర్వహించేలోగా ఎన్నికల కోడ్ అమల్లోకి రావడంతో ప్రక్రియ నిలిచిపోయింది. మరోవైపు ఎన్నికల సమయంలో హామీ ఇచ్చినట్లుగా సీఎం చంద్రబాబు మెగా డిఎస్సి ఫైల్ పైన తొలి సంతకం చేశారు. గత ప్రభుత్వం తరహాలో అదిగో ఇదిగో అని నిరుద్యోగులను మభ్యపెట్టకుండా ఇచ్చిన హామీని ప్రకారం వీలైనంత వేగంగా భర్తీ పూర్తి చేయాలని ప్రయత్నిస్తోంది. తొలి కేబినెట్ సమావేశంలో ఈ అంశంపై ఎక్కువసేపు చర్చ జరిగింది. టెట్ నిర్వహిస్తే ఎలా చేయాలి, లేకుండా ఎలా చేయాలి అనే దానిపై పాఠశాల విద్యాశాఖ కార్యదర్శి కోన శశిధర్ 2 ఆప్షన్లతో ప్రతిపాదనలు తయారు చేశారు. మంత్రి లోకేష్ సూచనతో టెట్ నిర్వహణకే కేబినెట్ ఆమోదం తెలిపింది. ఇంకా సబ్జెక్టుల వారికి కూడా పోస్టులు ఉన్నాయి. ఇక్కడ జిల్లా వారీగా పోస్టులు చూడండి. శ్రీకాకుళం ఎస్జిటి 144, మొత్తం అంటే పీఈటీ, ఎస్ఏ అవన్నీ కలిపి 543. విజయనగరం 267 ఎస్జిటి, మొత్తం 583. విశాఖపట్నం ఎస్జిటి 551, మొత్తం 1134. తూర్పుగోదావరి ఎస్జిటి 480, మొత్తం 1346. పశ్చిమ గోదావరి ఎస్జిటి 434, మొత్తం 1067. కృష్ణా ఎస్జిటి 508, మొత్తం 1213. గుంటూరు ఎస్జిటి 501, మొత్తం 1159. ప్రకాశం ఎస్జిటి 124, మొత్తం 672. నెల్లూరు ఎస్జిటి 104, మొత్తం 673. చిత్తూరు ఎస్జిటి 946, మొత్తం 1478. కడప ఎస్జిటి 298, మొత్తం 709. అనంతపురం ఎస్జిటి 183, మొత్తం 811. కర్నూలు ఎస్జిటి 1801, మొత్తం 2678.
సో ఇక్కడ ఈ మెగా డిఎస్సిలో ఎక్కువ ఏ జిల్లాలకు ఉపయోగం అంటే కర్నూలు, ఆ తరువాత చిత్తూరు, తూర్పుగోదావరి, గుంటూరు, విశాఖ, పశ్చిమ గోదావరి, కృష్ణా జిల్లాలు. ఈ జిల్లాలకి చాలా ఉపయోగకరంగా ఉన్నాయి ఈ మెగా డిఎస్సి పోస్టులు. ఇంకా శ్రీకాకుళం వారికి అయితే చాలా తక్కువ ఉన్నాయి. ఎస్జిటి 144 మాత్రం ఉన్నాయి, ప్రకాశం 124 ఉన్నాయి, నెల్లూరు 104 ఉన్నాయి, అనంతపురం 183. సో ఎక్కువ పోటీ ఉండే ఈ శ్రీకాకుళం జిల్లాలో చాలా తక్కువ కాబట్టి వీళ్ళైతే కర్నూలు వెళ్ళే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది. ఏది ఎక్కడికి వెళ్ళినా ఓపెన్ 20% మాత్రమే మనం అందుకోవాలి. సో ఏ జిల్లాలో రాస్తే ఎలా అనేది కూడా నెక్స్ట్ మనం వీడియో రూపంలో అందిస్తాం. మెగా డిఎస్సితో పాటు టెట్ జూలై 1 నోటిఫికేషన్కు కసరత్తు. నేడు పాత టెట్ ఫలితాలు విడుదల. మెగా డిఎస్సితో పాటు ఉపాధ్యాయ అర్హత పరీక్ష నిర్వహించేందుకు కొత్త ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఫిబ్రవరి, మార్చి నెలలో నిర్వహించిన టెట్లో అర్హత సాధించిన వారు ఈ టెట్ ప్రకటన తర్వాత బీఈడీ, డిఈడి కోర్సు పూర్తి చేసిన విద్యార్థులు ఉన్నందున మెగా డిఎస్సితో పాటు టెట్ నిర్వహించాలని నిర్ణయించింది. టెట్, మెగా డిఎస్సికి ఒకేసారి కొంచెం తేదీల మార్పుతో దరఖాస్తులు స్వీకరించనున్నారు. మొదట టెట్ నిర్వహిస్తారు. ఆ తర్వాత డిఎస్సికి సన్నద్ధమయ్యేందుకు 30 రోజుల సమయం ఇవ్వాలని అధికారులు ప్రాథమికంగా నిర్ణయించారు. అనంతరం డిఎస్సి పరీక్ష ఉంటుంది. జూలై 1న మెగా డిఎస్సి, టెట్కు ప్రకటనలు ఇచ్చేందుకు అధికారులు కసరత్తు చేస్తున్నారు. గత ప్రభుత్వం ఇచ్చిన ఎన్నికల డిఎస్సి ప్రకటన రద్దు చేసి కొత్తగా 16,347 పోస్టులు మెగా డిఎస్సి ప్రకటన ఇస్తారు. గత డిఎస్సికి దరఖాస్తు చేసుకున్న వారు రుసుములు చెల్లించాల్సిన అవసరం కూడా ఉండదు. కానీ కొత్తగా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే వైసీపీ ప్రభుత్వం ఇచ్చిన ఏటా డిఎస్సిని వీళ్ళు నిర్వహించబోతున్నారట. ప్రతి ఏడాది డిఎస్సి నిర్వహించే అంశంపైన ప్రభుత్వం పరిశీలిస్తుంది. ఏ విద్యా సంవత్సరానికి ఆ విద్యా సంవత్సరం వచ్చే ఖాళీలు అవసరం మేరకు డిఎస్సి నిర్వహిస్తే బాగుంటుందనే అభిప్రాయం వ్యక్తమవుతోంది. ఎప్పటికప్పుడు ఉపాధ్యాయ ఖాళీలను భర్తీ చేస్తే విద్యార్థులకు నాణ్యమైన విద్య అందుతుందని కూడా విద్యావేత్తలు అంటున్నారు. చూద్దాం. టెట్ ఫలితాలు నేడు. ఇది మనకు అవసరమైన న్యూస్ ఈ రోజుకైతే. ఫిబ్రవరి 27 నుంచి మార్చి 6 వరకు నిర్వహించిన టెట్ ఫలితాలను మంగళవారం విడుదల చేసేందుకు అధికారులు నిర్ణయించారు. ఈ టెట్కు 2.67 లక్షల మంది దరఖాస్తు చేయగా 2.35 లక్షల మంది పరీక్ష రాశారు. ఎన్నికల కోడ్ రావడంతో టెట్ ఫలితాలు విడుదల వాయిదా పడింది. సో టెట్ ఫలితాలు నేడు. ఫలితాలు విడుదలైన వెంటనే లింక్ని అయితే నేను టెలిగ్రామ్ ఛానల్లో అప్లోడ్ చేస్తాను. ఆ లింక్ ఓపెన్ చేసిన వెంటనే మీరు అక్కడ అడిగిన హాల్ టికెట్ నెంబర్ లేదా candidate ID, date of birth, verification code click చేస్తే మీ రిజల్ట్ వెంటనే వస్తుంది. నెక్స్ట్, మీ డిఎస్సి జర్నీలో ప్రణాళికాబద్ధమైన వీడియోలతో పాటు ప్రణాళికాబద్ధమైన సిలబస్ ఇచ్చి దానికి అనుగుణంగా బిట్లు తయారు చేసి మీకోసం పీడిఎఫ్ ఫ్రీగా అప్లోడ్ చేయడానికి టెలిగ్రామ్ ఛానల్ కూడా నిన్న ఓపెన్ చేయడం జరిగింది. ఆ టెలిగ్రామ్ ఛానల్ యొక్క లింక్ని డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది. అందులో మీరు జాయిన్ అయితే ఈజీగా మన ఛానల్ నుంచి పీడిఎఫ్లు ఈజీగా పొంది ఈజీగా ఎటువంటి ఎగ్జామ్స్ అయినా ఫ్రీగానే చేయవచ్చు. ఇవి ఫ్రెండ్స్ ఈరోజు విషయాలు. నెక్స్ట్ వీడియోలో ఎనీ అప్డేట్ ఉంటే మీతో కలుస్తా. అంతవరకు stay tuned. Thank you for watching.